mangalahaarati దే శ్రీ మహాలక్ష్మికి, మైనేలే మా జనని శ్రీదేవదేవికి. mangalahaarati దే శ్రీ మహాలక్ష్మికి, మైనేలే మా జనని శ్రీదేవదేవికి. mangalahaarati దే శ్రీ మహాలక్ష్మికి. అరుణారుణ కాంతి హేళాలి మేలు మంగకు, వెంకటేశ హృదయ రాణి పద్మావతి దేవికి. ఓంకార రూపిణికి శ్రీ కనకదుర్గకు, సకల గుణ సంహారిణి శ్రీ చక్రవాహినికి. mangalahaarati దే శ్రీ మహాలక్ష్మికి, మైనేలే మా జనని శ్రీదేవదేవికి. సంగీత సాహిత్య సమ్మోహిని భారతికి, వనజ భౌరానికి వందిత గీర్వాణికి, సౌందర్యలహరికి శ్రీరాగవల్లికి, ఏడేడు భువనాల కులుకులలరు మాసిరికి. mangalahaarati దే శ్రీ మహాలక్ష్మికి, మైనేలే మా జనని శ్రీదేవదేవికి. శ్రీలలితాదేవికి లావణ్య శోభకు, కన్యాకుమారికి రాజరాజేశ్వరికి, సంతోషదాయిని సంతోషి మాతకు, అఖిలాండ నాయకి భువనేశ్వరి దేవికి. అఖిలాండ నాయకి భువనేశ్వరి దేవికి. mangalahaarati దే శ్రీ మహాలక్ష్మికి, మహినేలే మా జనని శ్రీదేవదేవికి. mangalahaarati దే శ్రీ మహాలక్ష్మికి, మహినేలే మా జనని శ్రీదేవదేవికి. mangalahaarati దే శ్రీ మహాలక్ష్మికి. శ్రీదేవదేవికి.